చెప్పండి, నేనే మాట్లాడుతున్నాను. పనిలో ఉన్నారా అని అంటున్నారా? ఏం పర్లేదు, తీరిగ్గా తిరుగుతున్నాను తోటలో. చెప్పండి సంగతి. ఏంటి, గులాబీ పూలు దండగుచ్చి దిక్కున్నారా? మా తోటలోని గులాబీలు ఇస్తారా అని అడుగుతున్నారా? ఓస్, అలాగేనా, దాందే ముందులండి, దేవుని పూజకేగా, తప్పక ఇస్తాను. నిమ్మకాయలు ఓ 10 ఉంటే పంపమంటున్నారా? తప్పక ఇస్తాను, పంపండి పంపండి మీ అబ్బాయిని. మా వారికి ఫోన్ చేసి ఓ ముక్క చెవిలో పడేస్తాను, ఎందుకంటే గులాబీలు ఇన్ఛార్జ్ ఆయనే కదా. ఏమండి, ఇంటి వారికి గులాబీలు కావాలంట, కోస్తున్నాను. ఏంటి అంటున్నారండి? పూల చెట్ల దగ్గర నువ్వేం పని, ఏంటే పిచ్చిమొక్కమా అని అంటున్నారా? ఏంటి అట్లా అంటారు? ఆవిడ దేవుడు మొక్కుకుంటే బజార్ నిండా గంపల కొద్దీ గులాబీలు నిమ్మకాయలు ఉంటే పక్కింటోళ్ళ గులాబీలతోనే మొక్కుకుందా ఆమె? ఎండనక వాననక నీళ్లు పెడుతూ ఎరువులు వేస్తుంటే ఈ మాత్రం గులాబీలు దక్కాయి. నీవేమో దానం చేస్తానంటున్నావు, ఒక్క పువ్వు కూడా ఇచ్చేది లేదు. నిమ్మకాయలు పసిపిందెలు, చెట్టు మీద పూల మీద కాయల మీద చేయ వేశావంటే ముందు నీ చేతులు వెగుతాయి అని తిడుతున్నారా? ఏంటండి అంత ఘోరంగా తిడుతున్నారు? ఆవిడ వింటే ఉంది ఫోన్ అవతల పడే అని అంటున్నారు. చీచి, మీరెప్పుడు ఇంతే.